అచ్చచ్చా, చికెన్ ఫ్రైడ్ రైసా? చచ్చా కాదండి, బర్డ్ ఫ్లూ అని భయపెట్టేస్తున్నారు కదా, అందుకే బంగాళదుంపలతో బంగారు లాంటి రెసిపీని బిగించేసేద్దాం రండి. ముందుగా రెండు బంగాళదుంపల్ని ఈ సైజు ముక్కల్లో కోసేసుకుని నీరంతా తీసేసాక మాత్రమే కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ గానీ బియ్యం పిండి గానీ వేసుకుని శుభ్రంగా ఈ విధంగా కలిపేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటే వేసేసుకుని వెంటనే గరిటె పెట్టకుండా ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో లేత ముక్కు పొడి రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి రెండు నిమిషాలు వేపేసుకున్నాక పచ్చిమిర్చి, కరేపాకు, క్యారెట్ ముక్కలు వేసుకుని రెండు నిమిషాలు వేపేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకుని ఒక పచ్చి బంగాళదుంపని అందులో చూపిస్తున్నట్టుగా తురిమేసుకోండి. రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక కొంచెం ఉప్పు, కారం, మిరియాల పొడి, గరం మసాలా వేసి నిమిషం వేపేసుకున్నాక ఉడకబెట్టి చల్లార్చిన మూడు కప్పులు వేసేసుకుని వేపిన బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో పొగలొచ్చేంత వరకు వేపేసుకున్నాక ఆఖరిని కొంచెం కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే స్పూన్ తో తీసుకుని తింటా ఉంటదండి. ఆ పరమేశ్వరుడే ప్రత్యక్షమై మీ ప్రాబ్లమ్స్ అన్నిటిని పరిష్కరించేసినట్టు ఉంటదండి.